గత పదహారు సంవత్సరాలుగా వేములవాడ పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలకు నాణ్యమైన హోమ్ నీడ్స్ అందిస్తున్న Shri Lakshmi Ganapathi home needs and electronics pi local eighteen ప్రత్యేక కథనం.
నా పేరు రాపెల్లి శ్రీనివాస్. వేములవాడలో మా షాప్ ఉన్నది. Shri Lakshmi Ganapathi electronics police station పక్క పొంటి ఉంటుంది. గత పదహారు సంవత్సరాల నుంచి summer లో ఎక్కువ మటుకు కూలర్లు అమ్ముతుంటా. ఐరన్ కూలర్లు, ప్లాస్టిక్ కూడా ఎక్కువ అమ్ముతుంటా. దీంతోపాటు బ్రాండెడ్ కూడా సింఫానీ అట్లాంటివి కూడా అమ్ముతా. కాకపోతే ఈ కరోనా వచ్చినప్పటి నుండి కొద్దిగా సెల్లింగ్ తక్కువ ఉన్నది. కరోనా రాకముందు సెల్లింగ్ బాగుంటుండే. ఈ సంవత్సరం అయితే ఎండలు బాగున్నాయి. కూలర్ల గిరాకీ కూడా చాలా బాగుంది.
ఎంత రేట్ల నుంచి ఎంత రేటు దాకా ఉన్నాయి మన దగ్గర?
చిన్న సైజు చిన్న సైజు రెండు వేల రూపాయల నుంచి స్టార్ట్. ఇక పెద్ద కూలర్లు నాలుగు వేల నుంచి ఇరవై వేల దాకా ఉన్నాయి.
అంటే మన అంటే చాలా వరకు ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉన్నాయి? cooler సరిగా అంటే వాటర్ లేకుండా ఏదైనా మోటార్ పని చేయకపోయినా ఎట్లా యూజ్ చేయాలంటే ఏం చెప్తారు జనాలు కొనవాళ్ళు?
వాటర్ లేకుండా వాటర్ లేకుండా cooler నడిపిస్తే వాటర్ పంపులు పోతాయి. ఇక జనరల్గా ఎప్పుడన్నా హీట్ ఎక్కువ అయి పెద్ద మోటార్లు పోతాయి. కాకపోతే వన్ ఇయర్ మీకు గ్యారంటీ ఇస్తాం కాబట్టి మళ్ళీ కస్టమర్ వస్తే ఖరాబ్ అయితే వేరే ఎక్స్చేంజ్ చేసి కొత్త ఇస్తాం.
అంటే వేరే షాప్లో కొనడానికి అంటే మీ షాప్లో కొనడానికి మీరు ఏమి ఇస్తారు అంటే దానికి నమ్మకంగా అంటే ఏం చెప్తారు?
ఒక పదహారు సంవత్సరాల నుంచి మేము మార్కెట్లో ఉన్నాము. కొద్దిగా పబ్లిక్ మా షాప్ అంటే కొద్దిగా నమ్మకం ఎక్కువ. దాదాపు ఎవరు వచ్చినా ఎట్లాంటి సామాన్ అయినా సరే కొద్దిగా క్వాలిటీ సామాన్ ఇస్తా. అట్లే పాటు మా దగ్గర పెళ్ళి సామాన్ ఉంటాయి కాబట్టి వాళ్ళకు నమ్మకం ఎక్కువ. ముఖ్యంగా
అంటే ఆ వేరే షాపులతో కంపేర్ చేసినప్పుడు మన షాప్లో రేట్లు ఎట్లా ఉంటాయి అంటే ఏం చెప్తారు? అంటే కొనడానికి మన దగ్గరికి రావాలంటే ఏం చెప్తారు దాన్ని?
నా ఎక్కువ మటుకు చాలామంది తెలిసిన వాళ్ళు వస్తుంటారు. నా ఖరీదు చూసుకొని ఒక టూ త్రీ హండ్రెడ్ అట్లా చూసుకొని ఇచ్చేస్తా. పబ్లిక్ కూడా ఎక్కువ నమ్మకం అట్లా ఇస్తాను.
రెండు వేల రూపాయల నుంచి ఇరవై వేలు, పద్దెనిమిది వేల వరకు అన్ని రకాల కూలర్స్ అమ్ముతున్నామని తెలిపారు. వేములవాడ పట్టణంలో గత పదహారు సంవత్సరాలుగా నిర్విరామంగా నిర్విఘ్నంగా ఎంతో నాణ్యమైన ఎలక్ట్రానిక్స్ అంటే హోమ్ నీడ్స్కి సంబంధించిన ఎలక్ట్రిక్ షాపు ఉన్నది. అయితే గత కొన్నేళ్లుగా వేములవాడ పట్టణంలో నాణ్యమైన వస్తువులను అమ్ముతూ ప్రజల ఆదర మన్ననలు పొందుతున్నాడు. ఈ నేపథ్యంలో local eighteen exclusive story అందించిన నేపథ్యంలో ఈ మా షాపు గత కొన్నేళ్లుగా ఆనెస్ట్ అంటే నిజాయితీగా సంబంధించిన వస్తువులు మేము అమ్ముతున్నామని, అందువల్లనే చాలా వరకు సర్కిల్లో తమకు తెలిసిన వారే ఆ, కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. వారి ద్వారా ఇతరులకు అంటే మౌత్ పబ్లిసిటీ ద్వారానే ఎక్కువగా ఆ, శ్రీ లక్ష్మీ గణపతి హోమ్ నీడ్స్ ఫర్నిచర్కి సంబంధించిన షాపు జనంలోకి వెళ్ళిందని, తమ వద్ద అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు సంబంధించిన ఫర్నిచర్స్తో పాటు ఆ, కూలర్స్, ఫ్రిడ్జ్స్, టీవీలు, హోమ్ నీడ్స్ సంబంధించిన అన్ని వస్తువులు దొరుకుతాయని వారు చెప్తున్నారు. news eighteen Rajanna Sircilla జిల్లా.